చూసారా ఫ్రెండ్స్, ఇగో పప్పు ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేశాను. చూడండి ఎట్లా ఉడికిందో మీకు చూపెడతాను. ఇగో చూడండి, ఇగో మెత్తగా ఉడికిపోయింది. పోపేస్తున్నా చూడండి పప్పు. జీలకర్ర వేస్తున్నా, ఎండుమిర్చి వేస్తున్నా. ఇగో వెల్లిపాయలు ఇలా వేస్తే స్మెల్ అయితే మస్తు వస్తుంది. కళ్యామాకు. ఇక పప్పు అయితే మంచిగా కారపప్పు వేసాను కదా, టేస్ట్ అయితే మంచిగా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు మీరు ఎలా పప్పులా మనం ఎల్లిపాయ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయతోటి బాగా. నేనైతే ఇవాళ మాది కారపప్పు టమాటా అన్నట్టు చూసారు కదా. పోపు, ఈ పోపుతోటే పప్పు వావ్ సూపర్ టేస్ట్ వస్తుంది చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. అంటే మీరు కూడా ట్రై చేసి చూడండి పప్పు. ఇలా నేను ఇలా చేశాను కదా, మీకు చూపెట్టాను కదా పప్పు ఎలా ఏం పాను ఏందనేది కూడా చెప్పాను కదా. మా పప్పు అయితే కర్రీ అయిపోయింది. ఓకేనా? మీకు ఎవరెవరికి ఇలా నచ్చుతుందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దాం.